హలో గాయ్స్, ఈరోజు నేను చికెన్ ఫ్రై రిసై రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కొంచెం చిటికెడు సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు వేసుకొని దీన్ని ఫస్ట్ మనం ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. ఓకేనా? ఓకేనా ఇప్పుడు మనకి ఆయిల్ అనేది వేడైంది. ఇందులో కొంచెం సాజీరా, ఒక దాల్చిన చెక్క అండ్ ఒక ఫోర్ టు ఫైవ్ లవంగాలు వేసుకోండి. మనం ఆల్రెడీ చికెన్ని బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాం ఆల్రెడీ. ఇందులో కొంచెం వేసుకోండి. ఓకేనా? ఇందులో కొంచెం పసుపు, లిటిల్ బిట్, అండ్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకోండి. ఓకేనా? ఈ అల్లం అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఓకేనా? ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇందులో మనం కొంచెం పుదీనాని వేసుకుందాం. ఓకేనా? ఇలా మనం పుదీనా కొంచెం పుదీనాని వేసుకొని తర్వాత అండ్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేయండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అని రావాలి, కాసేపు వెయిట్ చేద్దాం. ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని అందులో వేసేయాలి. ఒక్కసారి ఇలా మనం కలుపుకుందాం. ఓకే, ఇది కంప్లీట్ చికెన్ రోస్ట్ లాగా అండి. దీనిలో కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. సో మనం ఇందులో కొంచెం రుచికి సరిపడా కారం పొడి, కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, చికెన్ కదా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేసుకోండి. మళ్ళీ ఫైనల్గా మళ్ళీ కరివేపాకు వేసుకుందాం. ఓకేనా? ఇలా చికెన్ అంతా మొత్తం కింద వాటర్ అన్ని మాయిశ్చర్ అనేది వెళ్ళిపోతుంది. అప్పుడు మనం కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేసుకుందాం. ఓకేనా? ఒక్కసారి కలిపేసుకోండి. మనం ఆల్రెడీ చికెన్ని బాయిల్ చేసాం కాబట్టి ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి రెడీ అవుతుందండి. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఫైనల్లీ కొత్తిమీర అండ్ కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన chicken fry recipe ready. Okay, thank you for watching. Next video కోసం వెయిట్ చేయండి. Bye friends.